ఆషాఢ మాసంలో జరిగే వారాహి నవరాత్రులను పురస్కరించుకుని కటేవరం సమీపంలో గల ప్రధాన అయ్యప్ప స్వామి దేవాలయంలో శుక్రవారం 158 మంది మహిళా భక్తులచే సామూహిక లలిత సహస్రనామ వారాహి పారాయణ కుంకుమ పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. దుర్గామాత దేవాలయం నిర్వాహకులు దుర్గా హరిబాబు మహిళా మండలి సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి ఏడాది జరిగే విధంగా ఆషాఢమాసం రెండవ శుక్రవారం రోజున వారాహి పారాయణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. పూజా కార్యక్రమం అనంతరం భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దుర్గామాత మహిళా సంఘ సభ్యులు కోట శివపార్వతి, నీలం లక్ష్మి, తులసి, ఎర్రంశెట్టి భవానీ, చీమకుర్తి మాధవి, చీమకుర్తి మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
దుర్గా భవానీ మాతకు జై. ఈరోజు వారాహి అమ్మవారి నవరాత్రులు ఆఖరి రోజు శుక్రవారం. ప్రతి శుక్రవారం కూడా ఈ యొక్క దేవాలయంలో 108 మంది మహిళా భక్తుల చేత శ్రద్ధాభక్తులతో కుంకుమార్చన కార్యక్రమం మరియు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు వారాహి అమ్మవారి నవరాత్రి సందర్భంగా 108 మంది ఆడవాళ్ళ చేత కుంకుమ పూజ మరియు భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలామంది భక్తులందరూ వచ్చి, ముఖ్యంగా మహిళా భక్తులందరూ వచ్చి కార్యక్రమం పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. దుర్గా భవానీ మాతకు జై.